ఓహో!
కనుక ఓవరాల్గా ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి ఫలితాలు.
సూపర్.
మరి ఇక్కడ పేరు రీత్యా రాజేష్, తన డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొడితే తనది వచ్చేసి ఏ సింహరాశో ఏ మన మేషరాశో అయింది. మరి అతను ఏం చూసుకోవాలి? పేరు రీత్యా చూడాలా, తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూడాలా?
ఎస్.
మరి నాది బాగాలేదంటున్నారు గురువు గారు, మరి నాకు బాగుంది అని ఒకరికి డౌట్ రావచ్చు.
అవును.
మరి నాది బాగుంది అంటున్నారు గురువుగారు, మరి నాది బాగలేదు అని ఇంకొకరి డౌట్ రావచ్చు.
వస్తుంది. అవును.
మరి ఇలాంటి సందర్భాలలో వారి వ్యక్తిగత జాతకం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకాన్ని పట్టుకొని యోగకారకుడు ఎవరు, బాధకారకుడు ఎవరు, ఇవన్నీ మనం చూసుకొని ముందుకు వెళితే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
కనుక వివాహం కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, లేదా పార్ట్నర్షిప్లో కానీ ఎవరు ఏ టైప్ ఆఫ్ ఉద్యోగం చేయాలి, ఎవరు ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేయాలి, ఎవరు ఏ టైప్ ఆఫ్ ఇంట్లో ఉంటే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది, ఎవరు ఏ టైప్ ఆఫ్ వ్యాపార స్థలంలో కూర్చు కూర్చునేటువంటి కుర్చీ ఎన్ని డిగ్రీస్లో ఉండాలి అనేటువంటి ఇవన్నీ చూసుకొని వారు హండ్రెడ్ పర్సెంట్ స్టెప్ తీసుకుంటే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటవి. దీంతో పాటుగా వారి ప్రతి మనిషికి ఒక మనకు అద్భుతమైనటువంటి ఒక లక్కీ నెంబర్, ఒక లక్కీ డేట్ అనేటువంటిది ఉంటుంది.
ఓ!
సో దాన్ని కూడా మనం బేస్ చేసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు వారు చూడొచ్చు. ఇంత సబ్జెక్ట్ లేకుండా, ఇంతటి పరి ఏది లేకుండా ఎక్కడికో వెళ్ళి ఏదో బాధపడి లక్ష లక్షలు అది మీరు చేసేసుకోవడం అనేటువంటిది దానికి ఎవరు బాధ్యులు?
వృధా చేసుకుంటున్నారు. అవును.
మీ కర్మ.
మీరు హోమాలు, పూజలు చేస్తారా గురూజీ?
అదో ఎంత మాట, ఖచ్చితంగా
అంటే ఆ! ఓకే.
అంటే వారి వారి పరిస్థితులను బట్టి.
రెమెడీస్ ఉంటాయి. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇందాక చెప్పా, ఒకరికి బాధకారకుడు అయ్యాడు వివాహానికి సంబంధించి, ఒక ఇద్దరికి భార్య ఎంగేజ్మెంట్ మాత్రమైంది, వివాహం దాకా ముందుకు వెళ్ళట్లేదు.
అవును. అవును. ఆ!
కారణం ఏమిటి? ఇది పరిస్థితి.
ఓహోహో!
వారికి ఆ దానికి సంబంధించినటువంటి తాంత్రికంగా ఇది కాదు, ఇట్లా కాదు, చేసేటువంటిది ఒకటి వేరే ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్. ఓకే. వామాచారంలో చేస్తారా?
దాని ప్రకారంగా చేసి దానికి కొంచెం మనము అంత కాకుండా కొంచెం ఉంటుంది దానికి సంబంధించింది.
ఆహా! ఓకే.
సో రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, వారికి సూపర్ రిజల్ట్ ఉంటుంది.
శుభం. శుభం గురూజీ.
అట్లా.
సో, జూబ్లీహిల్స్ ఉపఎన్నిక జరుగుతుంది కదా గురుగారు.
అబ్బా,
సో, <chuckles> మరి బీఆర్ఎస్ అభ్యర్థి చనిపోవడం వల్ల, ఎమ్మెల్యే చనిపోవడం వల్ల వాళ్ళ సతీమణి పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి ఇటు నవీన్ యాదవ్ బరిలో ఉన్నారు. వీరిద్దట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
రాజకీయానికి సంబంధించినవి, ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించినవి ఎందుకు అంటే చెప్తే ఒక బాధ, చెప్పకుండా ఒక బాధ.
పర్లేదు గురుగారు. ఏం <laughs>
చెప్తున్నాను కనుక ఇంత అంత పర్సంటేజ్ అని చెప్పి ఏం చెప్పను, కానీ వాస్తవానికి నవీన్ గారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా సునీతమ్మ ఎవరైతే ఉన్నదో, ఇద్దరికి సంబంధించినటువంటి విషయాలలో మనకు నవీన్ గారికి సంబంధించి కొంచెం మనకు రావడము అనేటువంటి సమాధానంతో పాటుగా మరి గతంలో అక్కడ బీఆర్ఎస్ రిలేటెడ్ ఉన్నారు కనుక కొంత స్త్రీమూర్తి కనుక మనిషి మరణించాడు, అదొక విషయము కనుక అవకాశము సునీత గారికి అధికంగా ఉంది,
అవును. ఓకే.
నవీన్ గారికి కూడా ఉన్నది. ఇక అది అమ్మవారు ఎటువైపు ఉంటుంది అనేటువంటిది చూద్దాం. అమ్మవారు ఎట్లాగో స్త్రీ స్వరూపం కనుక అది ఎవరు ఏమిటి అనేటువంటిది చూద్దాం, అమ్మవారికే విడిచిపెడదాం.
స్త్రీకి అవకాశం ఉంది. నర్మగర్భంగా చెప్పితిరి. <laughs> సో ఇంకొకటి ఫస్ట్ ఒక డౌట్ అడిగాను, మీరు దానికి సమాధానం చెప్పలేదు.
ఏంటి
నవంబర్ లోపు రేవంత్ రెడ్డికి స్థానచలనం ఉంటుందన్న మాట అప్పట్లో బాగా వినబడింది. అట్లాంటిది ఏమన్నా ఉందా?
అట్లాంటిది ఏం లేదు. ఎందుకంటే తన జాతకరీత్యా నడిచేటువంటి టైం బాగాలేక అట్లాంటి పుకార్లు అనేటువంటిది వస్తాయి. ఇప్పుడు మీరున్నారు, మీరు పనిచేసే చోట మీ గురించి బ్యాడ్గా చెప్పేవారు ఉంటారు, గుడ్గా చెప్పేవారు ఉంటారు.
అచ్చా అచ్చా. అవును అవును.
బ్యాడ్గా చెప్పేటువంటివే మీరు పట్టించుకొని కూర్చుంటే ఆ విధంగానే ఉంటారు.
ముందుకెళ్ళలేము ఇంకా.
గుడ్డుగా చెప్పేటువంటి వారిని పట్టుకొని కూర్చున్నా మనకు కొంచెము ఆ అహంభావం అనేటువంటిది పెరుగుతుంది.
అవును అవును అవును.
అయ్యో, రెండింటిని ఈక్వల్గా చేస్తూ ముందుకు వెళితేనే బాగుంటుంది.
ఓకే.
కనుక తన పీరియడ్లో గురుబలం లేదు లేదు కనుక ఆ విధమైనటువంటి పుకార్లు వచ్చినవి.
రైట్.
ఎప్పుడైనా జరిగిందా అలాంటి సందర్భం? ఎలాంటి గవర్నమెంట్లో అయినా ఒక వన్ ఇయర్లో వన్ అండ్ హాఫ్ ఇయర్లో తను వెళ్ళిపోవడము, వేరే వాళ్ళు రావడం అట్లా జరిగిందా ఏదైనా గవర్నమెంట్లో గడిచినటువంటి రోజులలో?
అంటే గతంలో అంటే గతంలో కాంగ్రెస్లో ఇది ఒక అలవాటు, సంవత్సరానికి ఆరు నెలలకి సీఎంలను మార్చడం అనేది వాళ్ళకి అలవాటు.
<laughs> అట్లేం లేదు, ఇప్పుడైతే ప్రజెంట్ అట్లాంటిది ఏం లేదు.
ఓకే ఓకే, సంతోషం గురుగారు. సో ఈ కొత్త సంవత్సరం మా ప్రేక్షకులందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
తప్పకుండా ఒక మాట ఇక్కడ
ఒక ఓవరాల్ రెమెడీ కూడా ఒకటి చెప్పండి అందరికి కలిపి.
ఓవరాల్ రెమెడీ కంటే ముందు ఇప్పుడు మీరు అడిగినటువంటి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరులో మాత్రం కొంత టఫ్గా మాత్రం ఉంటుంది.
రాసుల వరకు చెప్తే సంతోషం. అచ్చా. ఓకే
టఫ్ రిలేటెడ్ అయితే తను ఇబ్బంది పడేటువంటి సందర్భాలు మాత్రం ఉంటవి. అది ఇది అది అని చెప్పి మనం అవసరం లేదు కనుక దానికి సంబంధించింది what next అనేది చూద్దాం.
okay.
ఎందుకంటే ఉంటుంది.
Right right. ఓకే.
ఓవరాల్గా ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో మొత్తం అందరూ సూర్యోదయం కంటే ముందు నిద్ర లేవాలి,
ఓకే.
సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టాలి తప్పకుండా. aditya hrudayam ఎవరైతే ప్రతిరోజు చదువుకుంటారో రెండు వేల ఇరవై ఆరులో వారి జీవితం అనేటువంటిది మారుతుంది.
ఓ
అదేవిధంగా అధికంగా ఎవరైతే అన్నదానం చేస్తారో, అధికంగా ఎవరైతే పితృదేవతల యొక్క రుణం తీర్చుకుంటారో, అధికంగా ఎవరైతే పితృయజ్ఞాలు కానీ, ఈ తండ్రి మరణించాడు అనేటువంటి విషయాలు కానీ, లైక్ ఇవంటి దాంట్లో దానికి సహాయం చేస్తారో. ఇప్పుడు ఒక పది మంది, ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నారు, అరే వాళ్ళ నాన్న చనిపోయాడట్రా పాపం, తల ఒక వెయ్యి రెండు వేలు వేసుకొని వానికి సహాయం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు వీళ్ళు పొందుతారు.
హ్మ్. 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 అచ్చచ్చా! ఓకే.
కనుక అన్నదానము, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. చక్కగా నమస్కరించుకొని అందరికీ కూడా ఒక తెలియని వ్యక్తికి రోజు ఒక, అంటే మీరు రోజు ప్రయాణం చేసేటువంటి క్రమంలో ఒక టిఫిన్ కానీ, ఒక రైస్ ప్యాకెట్ కానీ ఎవరికో అన్యులకు సహాయం చేసి వెళ్ళండి. తెలిసిన వానికి సహాయం చేస్తే వాడు ఏమనుకుంటాడు, వీనికి బాగున్నది రావి రోజు అన్నం పెడతాను అనుకుంటాడు. తెలియని వానికి సహాయం చేస్తే అబ్బా బిడ్డ చల్లగా ఉండాలనుకుంటాడు. ఆ చల్లగా ఉండాలి బిడ్డ అనుకున్నది ఆశీర్వాదం మనకు అందుతుంది.
అంతేగా.
అది గమనించుకోవాలి.
కరెక్ట్. కరెక్ట్. ఆ!
ఎందుకంటే రోజు మన ఇంట్లో పనిచేసేటువంటి వారికి రోజు అన్నం పెట్టినా, రోజు ఇరవై రూపాయలు ఇచ్చినా వాళ్ళు ఇరవై ఇస్తుంది, యాభై ఇస్తే అయిపో అనిపిస్తుంది, యాభై ఇస్తే వంద ఇస్తే అయిపో అనిపిస్తుంది.
అవును. కరెక్ట్.
మనకు కావాల్సింది ఆశీర్వాదం.
అవును. ఆశ కాదు.
కనుక ఆశీర్వాదం ఇచ్చేటువంటి వారికి దానం ఇవ్వండి.
ఓకే.
అన్నదానము ఎంత చేసుకుంటారో అత్యంత అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళబోతున్నారు అంతే.
ఓహో! ఇంకొక్కటి ఫైనల్‌గా గురుగారు, ద్వాదశ రాశులకి రాశుల వారీగా పరిహారాలు ఏమన్నా సూచిస్తారా?
ఇది ఒకటే. అందరూ
ఆ! అన్నదానమే ఒకటి అందరికి.
అందరూ అన్నదానము ఉదయం సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి, సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి.
ఓహో!
ప్రతిరోజు మీకు ఏ పని అయితే కావాలో దాన్ని మీరు ఒక ఇరవై సార్లు అనుకోండి మనసులో.
హ్మ్.
మనకు మనమే నెగిటివ్ అయిపోతున్నాం, ఇటు పోతున్నాం ఈ పని అయితలేదు, అటు వెళ్తున్నాం ఆ పని అవ్వట్లేదు, ఇటు వెళ్తున్నాం ఈ దేనికి అనుకోవడం. నాకేదో అనిపిస్తుంది, గుండెలో నొప్పి వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుందా, కాళ్ళల్లో నొప్పి వస్తుంది, కాలు ఇరిగిందా, ఎందుకు ఇవన్నీ దరిద్రాలు? జరిగేది జరగక మానదు.
అంతే కదా!
ఉన్నంతలో హ్యాపీగా ఉండండి. ఏదైతే ఒక ఫ్యాన్ కింద ఒక కర్చీఫ్ పెడితే ఏ విధంగా కొట్టుకుంటుంది, వైబ్రేషన్ ఏ విధంగా అవుతుంది, అవుతుందా కాదా? ఒక ఒక ఫైవ్ మీటర్స్ కిందికి కొంచెం పెడితే
నార్మల్‌గా కొట్టుకుంటది.
అక్కడ ఫ్యాన్ కింద ఈ కర్చీఫ్ పెడితే ఏ విధంగా వైబ్రేట్ అవుతుందో ఆ విధంగా ఒక మనిషి వైబ్రేట్ కావాలి వానికి కావాల్సినటువంటి పని కోసం.
ఓహ్!
నాకు ఉద్యోగం కావాలి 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 కావాలి, సంతానము కావాలి కావాలి, వివాహం కావాలి కావాలి, లేదా నాకు ఈ పని కావాలి, నాకు ఆ ల్యాండ్ అమ్ముడు పోవాలి పోవాలి. ఎంత ప్రయత్నం చేస్తున్నా మాకు ల్యాండ్ అమ్ముడు పోతలేదు అని పది మందికి ఎందుకు చెప్పడం? ఈ చుట్టాలే అన్నదమ్ములు అక్క చెల్లెలకు వీళ్ళు చెప్తే దాని ల్యాండ్ పోతలేదట, మంచికైంది దానికి, ఉన్నప్పుడు ఆగిందా? ఈ ముచ్చట్లన్నీ ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ చెప్పడం అవసరం లేని ముచ్చట్లు ఇవి మానుకోండి.
అవును. నిజం. ఈ పది మంది ఇంకో పది మందికి చెప్తారు. అమ్ముడు పోతలేదట, అమ్ముడు పోతలేదట, ఏదో ప్రాబ్లమ్ ఏదో ప్రాబ్లమ్ ఉంది దీనికి అనేటట్టుగానే పోద్ది.
అది అట్నే అవుతుంది, తదాస్తు అంతే అవుతుంది. మరిగా.
అవును.
కనుక అద్దు, మనసులో పెట్టుకోండి, మనసుతో మాట్లాడండి, నేచర్తో కనెక్ట్ కండి, మీకు అన్ని పనులు అవుతాయి.